నందమూరి Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న Akhanda 2 సినిమా అసలైతే సెప్టెంబర్ 25న రిలీజ్ లాక్ చేసుకున్నారు. టీజర్ తోనే సినిమాపై హ్యూజ్ బజ్ ఏర్పడేలా చేశారు మేకర్స్. సినిమాలో బాలయ్య మాస్ విధ్వంసంతో రికార్డుల చెడుగుడు ఆడేస్తాడని అంటున్నారు. సంయుక్త మీనన్, ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్స్ గా నటిస్తున్న అఖండ 2కి మరోసారి థమన్ తన మాస్ డ్యూటీ చేస్తున్నాడట. Akhanda 2 సినిమాను దసరాకి రిలీజ్ ఫిక్స్ అనుకున్నారు. కానీ cinema pan India wide release చేసే క్రమంలో విఎఫ్ఎక్స్ వర్క్ ఇంకాస్త బాగా చేయాలని ఆలోచిస్తున్నారట. అందుకే హర్రీ బర్రీ అన్నట్టు కాకుండా సినిమాను అనుకున్న విధంగా అవుట్పుట్ వచ్చే వరకు చేయాలని చూస్తున్నారు. ఈ క్రమంలో అనుకున్న సెప్టెంబర్ 25 రిలీజ్ డేట్ కూడా మారే అవకాశాలు ఉన్నాయట. అయితే అఫీషియల్గా చిత్ర యూనిట్ ఆ విషయాన్ని అనౌన్స్ చేయలేదు. అయితే దసరాకి అదే సెప్టెంబర్ 25కి already power star Pawan Kalyan OG cinema release fix చేశారు. ఓజీ సినిమాను Sujeeth డైరెక్ట్ చేస్తున్నాడు. దానయ్య డివివి భారీ బడ్జెట్తో ఈ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా కోసం పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. రీసెంట్గా జరిగిన వీరమల్లు ఈవెంట్లో కూడా ఓజీ ఓజీ అని కేకలు వేశారు. Akhanda 2 వస్తుందో లేదో అన్నది తెలియదు, కానీ ఓజీ మాత్రం తప్పనిసరిగా సెప్టెంబర్ 25 వచ్చి తీరుతుంది. Akhanda 2 రిలీజ్ డేట్ పై కన్ఫ్యూజన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. Boyapati Srinu ఈ సినిమా మీద స్పెషల్ ఫోకస్తో పనిచేస్తున్నారని తెలుస్తుంది. రిలీజ్ డేట్ ముఖ్యం కాదు, సినిమా ఆడియన్స్ ని అలరించేలా చేయడం ముఖ్యం. అందుకే Akhanda 2 రిలీజ్ పై ఇంకా స్పష్టత తీసుకోలేదు. ఒకవేళ Akhanda 2 దసరా రేసు నుంచి తప్పుకుంటే మాత్రం పవర్ స్టార్ ఓజీకి కలిసి వచ్చినట్టే. అయితే దసరాకి Akhanda 2 మిస్ అయితే తమిళ సినిమాలు ఏవైనా వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఆ సినిమాలు ఏంటి అన్నది కూడా మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది.